పోరుబాటు పట్టడానికి, ఆదివాసీ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఈ రోజు భూమి మీదకి వచ్చే, రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంది. అందుచేతనే మా యొక్క ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున, ఆ గ్రామస్తుల తరఫున మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ఏదైతే తరతరాలుగా జీవించుకున్న భూమిని సాగు చేసుకుని జీవిస్తున్న ఆదివాసులకు భూ పట్టాలు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఎందుకు వర్తించలేదు, దీని మీద కూడా సిఐడి విచారణ జరిపించి కూడా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆదివాసులకు బెదిరింపులు చేస్తున్నారు. కొంతమంది ఫోన్లు చేసి నువ్వు బయటకు వెళ్తే నీ అంతు చూస్తాం, మీ ఆడపిల్ల బయటకు తిరిగితే మీ ఆడపిల్ల అంతు చూస్తామని చాలా మంది వ్యక్తులు బెదిరిస్తున్నారు. వాళ్ళు భయభ్రాంతులు చేస్తున్నారు. వాళ్ళకి వెళ్ళడానికి రోడ్డు సదుపాయం లేదు, సరిగ్గా సిగ్నల్స్ ఉన్న పరిస్థితి లేదు. అందుచేత అన్ని కూడా మౌలిక సదుపాయాలు వాళ్ళకి కల్పించి ఏదైతే భూమి కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళు చేస్తున్న 25 ఎకరాల్లో 30 ఎకరాలు వాళ్ళు సాగు చేస్తున్న భూమి అంతా కూడా ఆదివాసులకు పట్టాలు ఇవ్వాల్సిందిగా మా ద్వారా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఎంత వేగంగా మీ యొక్క ఆదివాసీ సమస్య పరిష్కారం చేస్తే అంత వేగంగా బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజు పంటలు పండించుకోవడానికి సరైన రీతి పరిస్థితి, వాళ్ళు కూడా భూములు అడ్డుకుంటే అక్కడ పంటలు పండించుకోలేని పరిస్థితి ఉంది. వచ్చే సంవత్సరానికి ఈ రీతి పని వచ్చేటప్పటికి వాళ్ళకి ధాన్యం లేని పరిస్థితి, బియ్యం లేని పరిస్థితి, తిండి లేని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళు సాగు చేస్తున్న భూములకి వాళ్ళు సాగు చేసుకునే విధంగా ఒక చర్యలు తీసుకొని వాళ్ళకి కూడా పట్టాలు ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా చర్యలు తీసుకోమని మేము కోరుకుంటూ మీ ఒకసారి ఆదివాసులు.
అందరికీ నమస్కారం అండి. ఈ ఇష్యూ నేను వచ్చిన తర్వాత ఒక 2 వారాల నుంచి ఇష్యూ అవుతుంది. అయితే నేను ఆ గ్రామానికి కూడా నేను ఆర్డీఓ గారు, ఆర్ఐ గారు, మన సర్వేర్ గారు వీళ్ళందరూ వెళ్ళడం జరిగిందండి. అయితే అన్ని అక్కడ చూసాము, పరిస్థితి అనేది ఏంటి అన్ని చూసాము, చూడడం జరిగింది. మనం రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మూనా గుప్తా గారు ఉన్నారు కదా, ఆయనకి 114 ఎకరాలు అంటే అది నా సొంత ఫిగర్ కాదు, అది as per the SFA record ప్రకారంగానే నేను రిపోర్ట్ పంపించాను. ఓకే, అంతటితో అయిపోయింది. అయితే ఇంకో విషయము, మొన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాను. ఆర్డీఓ ఆఫీస్లో నేను, డీటీ గారు, ఆర్ఐ గారు వెళ్తే ఏమన్నారంటే, ఆ విలేజెస్ కి ఎవరికి భయపడని అక్కర్లేదు, వాళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళకి అదనంగా మనమే హౌస్ సైట్ ఇద్దాం. ఇప్పుడు ఏంటంటే మొన్న యోగి గారు చెప్పినట్టు ఏమన్నారంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు 2 ఫ్యామిలీస్ ఉన్నారంటారు, ఒక కొడుకు వస్తే ఇంటికి వస్తే ఒక కొడుకు బయటకు వెళ్ళిపోవాల్సింది అనేసి ఆ పరిస్థితి వచ్చిందన్నారు. అయితే అలాంటి వాళ్ళకి కూడా మేము డేటా సేకరించాం. నిన్న మా ఆర్ఐ గారు, సర్వేర్ గారు వీళ్ళు రావడం జరిగింది, సర్వే కూడా చేయడం జరిగింది. అయితే అలాంటి వాళ్ళకి మనం ల్యాండ్ ఎక్విజిషన్ కింద మనము ఏంటంటే హౌస్ సైట్స్ కూడా ఇద్దామనేసి ఆర్డీఓ గారు స్పష్టంగా చెప్పారు మాకు. ఆ రిపోర్ట్ లో ఇప్పుడు మేము తయారు చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే జిరాయితీ ల్యాండ్ ఉందా కొంత ఎంత అండి డీటీ గారు అది ఇచ్చారు, 50 సెంట్స్ ఈ గుప్తా గారు ఇచ్చారు అంటున్నారు. ఇప్పుడు అది కూడా మేము సర్వే చేయడం జరిగింది. అందులో ఏంటంటే అది అదే దానికి హోమ్ ఎస్టేట్ కింద మనము దానికి వాళ్ళకి పట్టాలు ఇస్తాం మనం. ఆ ప్రపోజల్ 50 సెంట్లకి జీరో.
మేడం గారు, యాక్చువల్గా 4 తరాల నుండి ఈ యొక్క ఆదివాసుల భూములు పండించుకుంటూ సాగు చేసుకుంటూ ఆ గ్రామం నుంచి ఉన్న వ్యక్తులు ఆదివాసులంతా కూడా ఎన్నడూ లేని విధంగా 4 తరాల నుంచి చేస్తూ అనేకమైన పంటలు పండించుకుంటూ దాని మీద జీవనాధారం చేసుకుంటూ బతుకుతున్న ఆదివాసుల మీద ఈ మధ్య కాలంలో ఓన సత్యనారాయణ గుప్తా మరియు సీతాప్రసాద్ గుప్తా అనే వ్యక్తులు వచ్చి 114 ఎకరాల భూమి మాకు ఇక్కడ ఉన్నది అని ఇప్పుడు ఎప్పుడూ లేని ఎన్నడూ లేని విధంగా 114 ఎకరాల భూమి మాకు ఉన్నది ఇక్కడ అని చెప్పి దౌర్జన్యంగా చేసి ఆ ఏదైతే భూమి మీద వచ్చి వాళ్ళు పంట నాశనం చేస్తా ఉంటే ఆ పంట నాశనానికి అడ్డుకున్నారు అక్కడ ఆదివాసులు. ఈ పంట నాశనం అడ్డుకుంటున్నారని చెప్పి వారికి అక్కడి నుంచి ఆగకుండా ఏదైతే ఆదివాసీ ఇల్లులు ఉన్నాయో ఇంటి మధ్యన కూడా కొలరాత్రి పార్టీ ఇక్కడ వరకు కూడా నా స్థలం ఉంది, నా భూములు మీరు అడ్డు పెట్టుకుంటే మీ ఇల్లులు కూడా ఇక్కడ నుంచి తొలగిస్తామని భయభ్రాంతులు చేసి ఇంటి మధ్యనే రాళ్ళు పాతిన విషయం అందరికీ తెలిసిందే, మీకు కూడా తెలిసిందే, అలాగే మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చూసిన విషయమే. అందుచేతనే ఈ ఆదివాసులంతా ఈ రోజు పోరుబాటు పట్టడానికి, ఆదివాసి అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఈ రోజు భూమి మీదకి వచ్చే రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంది. అందుచేతనే మా యొక్క ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున ఆ గ్రామస్తుల తరఫున మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ఏదైతే తరతరాలుగా జీవించుకున్న భూమిని సాగు చేసుకుని జీవిస్తున్న ఆదివాసులకు భూ పట్టాలు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఎందుకు వర్తించలేదు, దీని మీద కూడా సిఐడి విచారణ జరిపించి కూడా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆదివాసులకు బెదిరింపులు చేస్తున్నారు. కొంతమంది ఫోన్లు చేసి నువ్వు బయటకు వెళ్తే నీ అంతు చూస్తాం, మీ ఆడపిల్ల బయటకు తిరిగితే మీ ఆడపిల్ల అంతు చూస్తామని చాలా మంది వ్యక్తులు బెదిరిస్తున్నారు. వాళ్ళు భయభ్రాంతులు చేస్తున్నారు. వాళ్ళకి వెళ్ళడానికి రోడ్డు సదుపాయం లేదు, సరిగ్గా సిగ్నల్స్ ఉన్న పరిస్థితి లేదు. అందుచేత అన్ని కూడా మౌలిక సదుపాయాలు వాళ్ళకి కల్పించి ఏదైతే భూమి కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళు చేస్తున్న 25 ఎకరాలు 30 ఎకరాలు వాళ్ళు సాగు చేస్తున్న భూమి అంతా కూడా ఆదివాసికి పట్టాలు ఇవ్వాల్సిందిగా మా ద్వారా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఎంత వేగంగా మీ యొక్క ఆదివాసీ సమస్య పరిష్కారం చేస్తే అంత వేగంగా బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజు పంటలు పండించుకోవడానికి సరైన రీతి ఇప్పుడు పరిస్థితి, వాళ్ళు కూడా భూములు అడ్డుకుంటే అక్కడ పంటలు పండించుకోలేని పరిస్థితి ఉంది. వచ్చే సంవత్సరానికి ఈ రీతి వచ్చేటప్పటికి వాళ్ళకి ధాన్యం లేని పరిస్థితి, బియ్యం లేని పరిస్థితి, తిండి లేని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళు సాగు చేస్తున్న భూములకి వాళ్ళు సాగు చేసుకునే విధంగా ఒక చర్యలు తీసుకొని వాళ్ళకి కూడా పట్టాలు ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా చర్యలు తీసుకోమని మేము కోరుకుంటూ మీ ఒకసారి ఆదివాసులు
అందరికీ నమస్కారం అండి.